మాహిష్మతి సామ్రాజ్యంలో కొత్త శకం మొదలైంది. అమరేంద్ర బాహుబలి మరియు దేవసేనల పుత్రుడు మహేంద్ర బాహుబలి సింహాసనాన్ని అధిష్ఠించి తండ్రికి తగ్గ తనయుడిగా ప్రజల మన్ననలు పొందుతున్నాడు. రాజ్యమంతా సుభిక్షంగా ఉంది. భవిష్యత్తు బంగారుబాటలో పయనిస్తుందని అంతా నమ్ముతున్నారు. అయితే ఈ ప్రశాంతతకు ముప్పు పొంచి ఉంది. బాహుబలి 2లో భల్లాలదేవుడు మంటల్లో చనిపోయాడని అందరూ అనుకుంటారు. కాని ఆ అగ్నిగుండం కింద కట్టప్ప తవ్వించిన రహస్య మార్గం ద్వారా భల్లాలదేవుడు తప్పించుకున్నాడు. నిజానికి దేవసేన పట్ల భల్లాలదేవుడి క్రూరత్వం కట్టప్పను కలచివేసింది. అందుకని దేవసేనను రహస్యంగా తప్పించడానికి ఆ సొరంగ మార్గాన్ని ఏర్పాటు చేశాడు. కాని విధి మరో రూపంలో భల్లాలదేవుడిని ఆ సొరంగం ద్వారా తప్పించింది. రహస్య సొరంగం ద్వారా తప్పించుకున్న భల్లాలదేవుడు ప్రాణాలతో బయటపడతాడు. కాని అతని శరీరం అగ్నిలో కాలిన కారణంగా గాయాలతో నిండి ఉంది. అతను పూర్తిగా బలహీనుడై మహిష్మతి నుండి చాలా దూరంలో అజ్ఞాతవాసంలో బతుకుతున్నాడు. ఇంకోవైపు బిజ్జలదేవుడు పగతో రగిలిపోతున్నాడు. తన అవిటి బుద్ధి కారణంగా క్రూరులైన కాలకేయులతో రహస్య స్నేహం చేస్తున్నాడు. కాలకేయులు తమ నాయకుడిని కోల్పోయిన తర్వాత ఒక దుష్టశక్తికి ప్రాణం పోస్తున్నారు. ఆ దుష్టశక్తి ద్వారా కాలకేయుడిని తిరిగి తెచ్చుకోవాలని బిజ్జలదేవుడు తనవంతు సహాయం అందిస్తున్నాడు. ఈ విషయం మహేంద్ర బాహుబలికి తెలియగా రాజద్రోహం నెపంతో బిజ్జలదేవుడికి రాజ్య బహిష్కరణ శిక్ష వేస్తారు. కొడుకు చనిపోయి తాను రాజ్యబహిష్కరణ ఎదుర్కొంటున్న ఆ సమయంలో భల్లాలదేవుడు బతికున్నాడనే విషయం బిజ్జలదేవుడికి తన వేగుల ద్వారా తెలుస్తుంది. అది విని ఎంతో ఆనందపడతాడు. కాని అతని ఆనందం భల్లాను చూడగానే ఆవిరైపోతుంది. అగ్నిలో కాలిన కారణంగా గాయాలతో నిండి పూర్తిగా బలహీనుడై చిక్కి శల్యమైన భల్లాను చూసి ఆ తండ్రి కళ్లవెంట నీళ్లు సుడులు తిరిగాయి. మహాబలశాలి అయినా భల్లా ఆ విధంగా మారేసరికి విలవిల్లాడిపోయాడు. దుఃఖం నిండిన మనసుతో ఒక భయంకర నిర్ణయం తీసుకున్నాడు. అదేంటంటే భల్లాను మళ్లీ బలవంతుడిగా మార్చాలి. కాలకేయులు తలపెట్టిన కార్యంతో పాటే భల్లాను కూడా బలవంతుడిగా మార్చాలనుకున్నాడు. అలా కాలం గడుస్తూ ఉంది. భల్లాలదేవుడు పూర్తిగా అదృశ్యమయ్యాడని, మహిష్మతి పీడ విరగడైందని ప్రజలు భావిస్తారు.
అదే సమయంలో సుదూర సముద్ర తీరంలోని ఒక మరుగునపడిన ద్వీపంలో అమరేంద్ర బాహుబలి చేతిలో అంతమైన కాలకేయుని కుటుంబీకులు సంవత్సరాలుగా ప్రతీకారం కోసం రగిలిపోతున్నారు. కాలకేయుని ఆత్మకు శాంతి కల్పించడానికి, మాహిష్మతిని నాశనం చేయడానికి వారు కఠోర తపస్సుతో, భయానక మంత్రోచ్చాటనలతో కాలశక్తి అనే క్షుద్రశక్తిని వారు సృష్టించారు. ఆ క్షుద్రశక్తి ద్వారా వారి నాయకుడు కాలకేయుని తిరిగి రప్పిస్తారు. ఇది కేవలం ఒక ఆత్మను తిరిగి రప్పించే శక్తి కాదు, ఎవరినైనా అత్యంత భయంకరమైన శక్తిగా మార్చే క్షుద్ర విద్య. ఆ కార్యక్రమానికి ఆదనుగా భల్లాలదేవుడి ఆగమనం. ఇలా మాహిష్మతిపై ప్రతీకారం కోసం రహస్యంగా కాలకేయుని కుటుంబీకులతో కలిసి కాలశక్తి ద్వారా భల్లాలదేవుణ్ణి తిరిగి బలవంతుడిగా మార్చాడు బిజ్జలదేవుడు. ఇప్పుడు భల్లాలదేవుడు గతంలో ఉన్న మనిషి కాదు. ఒకవైపు కాళశక్తి నియంత్రణలో ఉన్న కాలకేయుడు, మరోవైపు భల్లాలదేవుడు కలిసి మాహిష్మతిపై తమ ప్రతాపాన్ని చూపడం మొదలుపెట్టారు. పగటిపూట ప్రజలు సాధారణ జీవితం గడుపుతున్నా చీకటి పడగానే అంతుచిక్కని అదృశ్యాలు, వింత మరణాలు, అపశకునాలు మొదలయ్యాయి. ప్రజల్లో భయం ప్రబలింది. మాహిష్మతి అల్లాడుతోంది. ఇలాంటి సమయమంటూ వస్తుందని ముందే ఊహించిన రాజమాత శివగామి తన దూరదృష్టితో ఒక అద్భుతమైన దివ్యగ్రంథాన్ని రాయించింది. ఈ గ్రంథం విరుగుడు మార్గాన్ని మాత్రమే కాకుండా దుష్టశక్తుల మూలాలను, దానిని శాశ్వతంగా ఎలా నిర్మూలించాలో వివరిస్తుంది. ఈ గ్రంథాన్ని మాహిష్మతికి దక్షిణ దిక్కున ఉన్న భయంకరమైన అడవిలో ఒక ప్రాచీన శివుని గుడిలో భద్రపరిచారు. అయితే ఈ రహస్యం గురించి ప్రస్తుత తరానికెవరికీ తెలియదు. కట్టప్ప ఒక్కడికే అది ఉన్న ప్రదేశం గురించి తెలుసు. ఇప్పుడు ఆ గ్రంథాన్ని ఉపయోగించే అవసరం ఏర్పడింది. ఎందుకంటే క్షుద్రశక్తుల దాడులు మాహిష్మతిని పట్టి పీడిస్తున్నాయి. ఆ క్షుద్రశక్తిని ఎదుర్కోవడానికి మానవశక్తి సరిపోదు. దాన్ని అంతమొందించాలంటే దైవశక్తి తోడవ్వాలి. పరిస్థితి చూస్తే గంభీరంగా ఉంది. మాహిష్మతి ప్రజల శాంతి, సుభిక్షం కోసం కాళశక్తిని వధించి వారిని రక్షించడానికి మహేంద్ర బాహుబలి సిద్ధమవుతున్న సమయమది. అయితే మహేంద్ర బాహుబలికి మార్గనిర్దేశం చేయగల ఏకైక వ్యక్తి అయిన కట్టప్ప అకస్మాత్తుగా అదృశ్యమయ్యాడు. ఇది మాహిష్మతి ప్రజలకు, ముఖ్యంగా మహేంద్ర బాహుబలికి పెద్ద లోటు. కట్టప్పను ఎవరు అపహరించారు? అతని జాడ ఎవరికీ తెలియదు. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో కట్టప్పతాత లేని లోటు మహేంద్ర బాహుబలిని కలిచివేస్తుంది. కట్టప్పను వెతకడానికి మహేంద్ర బాహుబలి దేవసేనను మరియు అవంతికను వెంట తీసుకుని తన సైన్యంతో బయలుదేరుతాడు. కట్టప్ప కోసం వెతికి వెతికి చివరకు అలా చాలా దూరం పయనించి అడవిలోకి ప్రవేశిస్తారు. అతని ఆచూకీ కోసం అడవిలో గాలించి గాలించి అలసిపోయి విశ్రాంతి కోసం ఓ చెట్టు దగ్గర ఆగి సేదతీరుతుంటారు అందరూ. అయితే ఆ సమయంలో అక్కడ ఒక వింత జరుగుతుంది. అదేంటంటే, ఒక తేలు మహేంద్ర బాహుబలి కాలి దగ్గరకు వచ్చింది. ఆశ్చర్యంగా ఆ తేలు తన విషపు కొండెంతో మహేంద్ర బాహుబలి పాదరక్షలను పట్టుకుని మెల్లిగా లాగడం మొదలుపెట్టింది. తేలు ఏదో చెప్పాలని తాపత్రయపడుతున్నట్టు కనిపిస్తుంది. అది తనకు అర్థమయ్యేలా ఏదో చెయ్యబోతుందని తన వాళ్లకు చెప్పి తేలుకు సైగ చేస్తాడు, సరే పద అన్నవిధంగా. ఆ వెంటనే ఆ తేలు మహేంద్ర బాహుబలి పాదరక్షను వదిలి కొద్ది దూరం వెళ్లి ఆగి వెనక్కి తిరిగి మహేంద్ర బాహుబలి వైపు చూసింది. మహేంద్ర బాహుబలి దాన్ని సమీపించాడు. తేలు తిరిగి కదిలింది. మళ్లీ కొద్ది దూరం వెళ్లి ఆగి వెనక్కి చూసింది. అలా ఆ తేలు మహేంద్ర బాహుబలిని అక్కడున్న పురాతన గుహలోపల ఉన్న ఒక రహస్య సొరంగం వైపు తీసుకెళ్ళింది. ఆ సొరంగం మామూలుగా చూస్తే కనిపించనంత నైపుణ్యంగా కప్పబడి ఉంది. ఆ సొరంగ ద్వారం వద్దకు మహేంద్ర బాహుబలి చేరగానే తేలు అడవిలోకి తిరిగి వెళ్ళిపోయింది. ఈ తేలు వెనుక ఒక కథ ఉంది. అమరేంద్ర బాహుబలి చిన్నతనంలో ఈ జాతికి చెందిన ఒక తేలు అతని చేతిని కాటేసింది. మామూలుగా అయితే విషపూరితమైన తేలును ఎవరైనా చంపేస్తారు. కాని అమరేంద్ర బాహుబలి దానిని వదిలేశాడు. ఆ తేలు ఈ జాతికి చెందినది. ఆ సంఘటన ఆ తేలు జాతిలోని వారికి ఒక గుర్తింపుగా, ఒక గౌరవంగా మారింది. బాహుబలి కుటుంబానికి ఎల్లప్పుడూ కృతజ్ఞతతో ఉంటాయి. ఇప్పుడు అదే జాతికి చెందిన ఆ తేలు బాహుబలి పుత్రుడైన మహేంద్ర బాహుబలికి మార్గదర్శనం చేస్తూ కట్టప్ప ఉన్న రహస్య ప్రదేశాన్ని చూపించింది. తేలు చేసిన సహాయానికి దానికి మనసులోనే కృతజ్ఞతను చెప్పుకున్నాడు. తేలు చూపిన సొరంగంలోకి మహేంద్ర బాహుబలి సైన్యంతో కలిసి ప్రవేశించాడు. లోపలికి వెళ్ళగా అక్కడ కొందరు ఆయుధాలు ధరించి పహారా కాస్తూ ఉన్నారు. వారి మధ్య ఒక వృద్ధ వ్యక్తి గొలుసులతో బంధించబడి అతని ముఖం సరిగా కనిపించడం లేదు. అక్కడ ఎవరా వ్యక్తి అని మహేంద్రబాహుబలి గర్జించాడు. అది వినగానే ఆ పహారా కాస్తున్నవారు కాస్తా వీరిమీదకు దుముకుతారు. ఇక మహేంద్రబాహుబలి సైన్యం ఎందుకు ఊరుకుంటుంది? వారు రెట్టించిన కోపంతో వారిమీదకు దుముకుతారు. ఇక అక్కడ చిన్నపాటి యుద్ధమే జరుగుతుంది. ఆ పోరాటంలో వారిని మట్టుపెట్టి అక్కడ బంధింపబడి ఉన్న అతని వైపుకు వెళతారు. మహేంద్రబాహుబలి మరియు దేవసేన దగ్గరగా వెళ్ళగా అక్కడ కట్టప్పతో పాటు ముసుగులో ఒక మనిషి ఉంది. మహేంద్రబాహుబలి కట్టప్ప సంకెళ్లను తెంచగా దేవసేన ఆ ముసుగును లాగేస్తుంది. అది చూసి ఒక్క క్షణం నిశ్చేష్టులయ్యారు. ఎందుకంటే ఆ వ్యక్తి ఎవరో కాదు, స్వయానా భల్లాలదేవుడి భార్య, మహిష్మతి రాజ్య పాత కోశాధికారిణి భవాని. భవానితో దేవసేన అంటుంది, కట్టప్పను నీవు బంధించావా? ఎందుకు? ఏమిటి ఇదంతా? అసలేం జరుగుతుంది అని భవానీని అడుగుతుంది. అప్పుడు భవానీ గద్గద స్వరంతో వారందరికీ తాను కట్టప్పను బంధించిన నేపథ్యం గురించి చెప్పసాగింది. రాజకుటుంబంలోని రహస్యాలను క్షుణ్ణంగా తెలిసిన తాను బిజ్జలదేవుడితో పాటు కాలకేయుని కుటుంబీకులను కలుసుకున్న వారిలో తను ఒకర్తే అని చెప్పింది. కాని అసలు తన ఉద్దేశం వేరని. బిజ్జలదేవుడు భల్లాలదేవుణ్ణి తిరిగి తెచ్చినప్పుడు భవానికి ఒక భయం పట్టుకుంది. భల్లాలదేవుడు ఇప్పుడు కేవలం మానవుడు కాదు, అతను కాలశక్తి చేతిలో బందీ.
ఈ శక్తి అతనిని కేవలం మాహిష్మతిని నాశనం చేయడానికే ఉపయోగిస్తుంది తప్ప నిజమైన అధికారాన్ని తిరిగి ఇవ్వదు. భల్లాలదేవుడు ఈ శక్తికి పూర్తిగా లోబడితే అది నియంత్రణ కోల్పోయి ప్రపంచాన్ని నాశనం చేస్తుందని భవానీ భయపడింది. ఆమె తన భర్తను ఈ క్షుద్రశక్తి బారి నుండి కాపాడాలని అనుకుంది. కాని ఎలా కాపాడాలి అని ప్రశ్నించుకున్నప్పుడు భవానికి మాహిష్మతి రాజ్య దివ్యగ్రంథం గుర్తుకు వస్తుంది. ఎందుకంటే ఆమెకు తెలుసు ఆ గ్రంథం కాలశక్తిని నిర్మూలించే మార్గాన్ని చూపుతుందని. ఆ విధంగా కట్టప్పను అపహరించి రహస్య ప్రదేశంలో బంధించి ఆ గ్రంథం ఎక్కడ ఉందో, దానిని ఎలా ఉపయోగించాలో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నానని, తను కట్టప్పపై ఎలాంటి దాడి చేయలేదని, కేవలం తను భల్లాలదేవుడిని రక్షించాలనే తపనతోనే కట్టప్పను బంధించాను అని ఏడుస్తూ చెబుతుంది భవాని. ఆమె ముఖం భయంతో, ఆందోళనతో నిండి ఉంది. మహేంద్ర బాహుబలి జరిగినదంతా తిరిగి కట్టప్ప ద్వారా తెలుసుకుంటాడు. భవాని ఉద్దేశంలో భల్లాలదేవుడిని కాపాడాలనే తపన తప్ప మిగతా ఏమీయూ లేదు. అప్పుడు మహేంద్ర బాహుబలి కట్టప్పను అడిగాడు, తాత, అయితే రాజమాత శివగామి ఇచ్చిన దివ్యగ్రంథం ఎక్కడా? దానికి కట్టప్ప, రాజా, ఆ గ్రంథం ఎక్కడ ఉందో నాకు తెలుసు, కాని నేను దాన్ని భద్రంగా ఉంచడానికి వేరే చోటికి మార్చాను అన్నాడు. దానికి మహేంద్ర బాహుబలి, ఆ దివ్యగ్రంథం దాని అవసరం ఇప్పుడు చాలా ముఖ్యం తాతా అని చెబుతాడు. తప్పకుండా మహేంద్ర బాహుబలి, నాకు ఎప్పుడూ ఒక అనుమానం ఉండేది, క్షుద్రశక్తులు మాహిష్మతిని చుట్టుముట్టే అవకాశం ఉందని. నేను దాన్ని ఎవరికీ దొరక్కుండా ఉండాలని ఎవరికి తట్టని అత్యంత సురక్షితమైన ప్రదేశంలోకి మార్చాను. ఆ గ్రంథం ఇప్పుడు మాహిష్మతికి దూరంగా ఉత్తరాన ఉన్న రుద్రపురం రాజ్యంకు చెందిన రాజు అస్లాం ఆధీనంలో ఉంది. ఆ మాట వినగానే మహేంద్ర బాహుబలి, దేవసేన, అవంతిక ఆశ్చర్యపోయారు. రాజు అస్లాం ఒక శక్తివంతమైన, నీతివంతమైన రాజు. రాజు అస్లాంతో తనకు మంచి స్నేహబంధం ఉంది అంటాడు. అయినను తమ రాజ్య రహస్య గ్రంథాన్ని ఒక విదేశీ రాజు రక్షణలో ఎలా ఉంచారని అడుగుతారు. అప్పుడు కట్టప్ప చాలా సంవత్సరాల క్రితం రాజు అస్లాం మన రాజ్యానికి ఆయుధాలను అమ్మడానికి వచ్చాడు. అతన్ని కలవడం మొదటిసారి. తను తీసుకువచ్చిన ఖడ్గమును నేను పరిశీలించి అది యుద్ధమునకు పనిచేయదని చెప్పగా అతనికి గర్వభంగము కలిగి నాపైనే కత్తి దూయగా నేను అతని కత్తిని ముక్కలు చేసి అది పోరాటానికి ఎందుకు పనికిరాదో చూపించా. అతను ఆశ్చర్యపోయాడు. అద్భుతం! ఒక ఖడ్గాన్ని చేత్తో స్పృశించి దాని సామ్యతను నిర్ణయించిన మీతో నేను స్నేహం చేయకోరుతున్నాను అని స్నేహహస్తమందించాడు. అస్లాంలోని నీతి, ధర్మం నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అప్పటినుండి రాజు అస్లాంతో స్నేహం, విశ్వాసం ఏర్పడింది. మన దివ్యగ్రంథానికి మాహిష్మతిలో భద్రత లేదని అనిపించింది. రాజకుటుంబంలోని కుట్రలు ఎలా ఉంటాయో మీకూ తెలియనివి కావు. ముఖ్యంగా బిజ్జలదేవుణ్ణి నమ్మలేక దాన్ని అస్లాం రక్షణలో ఉంచాలని నిర్ణయించుకున్నాను. అస్లాం తన కోరికను మన్నించి తన రాజ్యానికి దూరంగా ఒక రహస్య ప్రదేశంలో ఆ గ్రంథాన్ని భద్రపరిచాడు. ఈ రహస్యం అస్లాంకు మరియు నాకు మాత్రమే తెలుసు అన్నాడు. అది విన్న మహేంద్ర బాహుబలికి కట్టప్పమామతో పాటు అస్లాం రూపంలో ఒక స్నేహితుడు కూడా లభించినట్టయింది అని మనసులో అనుకున్నాడు. వారందరిని కలుపుకుని అక్కడి నుండి కాలసర్ప గుహలకు పయనమవుతారు. అవి కాలక్రమేణా మరుగున పడిపోయిన గుహలని చరిత్రకారులు చెబుతున్నారు. కాని వాటిని స్థావరంగా చేసుకున్న కాలకేయుని కుటుంబీకులు దుష్టకార్యానికి ఉపయోగిస్తున్నారు. అక్కడకు వెళుతున్న మహేంద్ర బాహుబలిని కట్టప్ప వారిస్తాడు. మహేంద్ర బాహుబలి, ఇది తెలివిగా వ్యవహరించాల్సిన సమయం. కాలకేయులను మరియు భల్లాను అంత సులువుగా అంతమొందించలేము. ఎందుకంటే వారు దుష్టశక్తితో రెట్టించిన బలంతో అదనుకోసం వేచిచూస్తూ ఉండవచ్చు. వారిని ఓడించాలంటే మన శక్తితో పాటే రాజమాత శివగామి రాయించిన గ్రంథం యొక్క దివ్యశక్తితో ఆ దుష్టశక్తులను సమూలంగా నిర్మూలించవచ్చు అని అంటాడు. ఇంతకీ ఆ దివ్యగ్రంథంలో ఏముంది తాతా అని అడుగుతాడు మహేంద్ర బాహుబలి. ఆ గ్రంథం గురించి తెలుసు, కాని దానిలోని పాఠాన్ని నేను చదవకూడదు, ఎందుకంటే నేను కట్టుబానిసను అంటాడు కట్టప్ప. తాతా, నువ్వు ఎప్పుడూ మా తాతవే అని కట్టప్పను మహేంద్ర బాహుబలి హత్తుకుంటాడు. ఆ తరువాత మహేంద్ర బాహుబలి తన గూఢచారులను కాలసర్ప గుహల ప్రవేశద్వారం వద్ద కాపలా ఉంచి గుహల నుండి బయటకు వచ్చిన తరువాత కట్టప్ప మహేంద్ర బాహుబలితో అంటాడు, వీరందరినీ తీసుకుని మాహిష్మతికి వెళ్ళు, నేను రుద్రపురం వెళ్ళి దివ్యగ్రంథాన్ని తీసుకుని వస్తాను అని వారిని అక్కడ నుండి సాగనంపి తను రుద్రపురం వైపుకు గుర్రాన్ని దౌడు తీయిస్తాడు. చీకటి పడకముందే అస్లంను కలుసుకుని వచ్చిన విషయం గురించి మొత్తం చెప్పేస్తాడు. మొత్తం విన్న అస్లం, నా దోస్త్ అడుగుతే కాదంటానా అని కట్టప్పను లోపలకు తీసుకుపోయి ఆతిథ్యమిచ్చి దివ్యగ్రంథాన్ని తెచ్చి కట్టప్ప చేతిలో పెట్టి ఆ గ్రంథంపైన తన చేతిని పెట్టి, మిత్రమా, ఈ దివ్యగ్రంథం మీద ప్రమాణం చేసి చెపుతున్నా, మనం తిరిగి యుద్ధభూమిలో కలుద్దాము అని చెప్పి బయటి వరకు తోడుగా వచ్చి కట్టప్పను మాహిష్మతి వైపుకు సాగనంపుతాడు. అప్పుడు బయలుదేరిన కట్టప్ప రెండవ రోజు మధ్యాహ్నానికి మాహిష్మతి రాజ్యానికి చేరుకుంటాడు. తను చేరేలోపు వారు దివ్యగ్రంథ పఠనానికి కావాల్సినవి సిద్ధం చేసుకుని కట్టప్ప కోసం చూడసాగారు. కట్టప్ప అక్కడకు చేరగానే క్షణం ఆలస్యం చేయకుండా కట్టప్ప నుండి దివ్యగ్రంథాన్ని తీసుకుని సరస్వతీ మంత్రంతో ప్రారంభించి ఆ గ్రంథాన్ని చదువుతూ ముందుకెళ్లసాగారు. అలా దివ్యగ్రంథాన్ని అధ్యయనం చేస్తూ ముందుకెళుతున్న మహేంద్ర బాహుబలి కాళశక్తిని అంతం చేసే మార్గాన్ని కనుగొంటాడు. అది చాలా కష్టంతో కూడుకున్న మార్గం. అయితే ఆ గ్రంథంలో ఒక అద్భుతమైన, ఎవరూ ఊహించని రహస్యం బయటపడుతుంది. అదేంటంటే, గ్రంథంలోని ఒక పేజీలో శివగామి స్వయంగా రాసిన ఒక రహస్య సందేశం ఉంది.
అందులో ఇలా వ్రాయబడి ఉంది: క్షుద్రశక్తుల ప్రభావం చాలా భయంకరమైనది. ఒకవేళ కాళశక్తిని అంతం చేయలేకపోతే దానిని శాశ్వతంగా బంధించడానికి ఒకే ఒక మార్గం ఉంది. అది అమరేంద్ర బాహుబలి రక్తానికి చెందిన మరొక వారసుడు అని. అది విని అక్కడున్నవారు నిశ్చేష్టులవుతారు. అమరేంద్ర బాహుబలికి మహేంద్ర బాహుబలి కాకుండా మరో పుత్రుడున్నాడా అని అందరూ గుసగుసలాడుకోసాగారు. అవును, శివగామి రాసిన గ్రంథం ప్రకారం దేవసేన ప్రసవించింది మహేంద్ర బాహుబలినే కాక ఇంకో శిశువును కూడా. కాని ప్రపంచానికి తెలిసింది మహేంద్ర బాహుబలి ఒకడే. ప్రపంచానికి తెలియని ఇంకో శిశువు కూడా ఉన్నాడు. అంటే ఆ రోజు దేవసేన ప్రసవించింది కవలలు. అయితే ఆ శిశువులు జన్మించగానే రాజకుటుంబ ఆచారం ప్రకారం వారి జాతకం చూస్తారు. అలా ముందుగా ఒక శిశువు జాతకాన్ని చూస్తే అతడు రాక్షస సంహారిగా ఉంటే, ఇక రెండవ శిశువు జాతకంలో భయంకర నిజం ఉంటుంది. అదేంటంటే ఆ రెండవ శిశువు జాతకరీత్యా తన బిడ్డకు అంటే శివగామి కొడుకైన భల్లాలకు భవిష్యత్లో ప్రాణహాని జరుగునని వ్రాయబడి ఉంది. అందుకని రాజమాతైన నేను అలాంటి పరిస్థితిని జీర్ణించుకోలేక అందరూ బాగుండాలి అనే కారణంతోటి భల్లాకు ఏ శిశువుతోనైతే ప్రాణహాని జరుగబడును అని ఉందో ఆ శిశువును పొత్తిళ్లలోనే మాహిష్మతికి వేల క్రోసుల దూరంలో ఉన్న ఓ చిన్న రాజ్యం శంభాల రాజ్యం రాజదంపతులకు రహస్యంగా ఇచ్చేసి పెంచి పెద్దవాడిని చేయమని కోరుతుంది. శంభాల రాజదంపతులు రాజమాత శివగామికి దూరపు బంధువులు. అలాగే శంభాల రాజ్యం కూడా మాహిష్మతికి వేల క్రోసుల దూరం. అలానే శంభాల రాజు ప్రజా ఎవరితోనూ సంబంధాలు పెట్టుకోరు, వారు ఎవరి దగ్గరకు వెళ్లరు, వీరి దగ్గరకు ఎవరూ రారు. ఆ బాలుడిని రహస్యంగా ఉంచడానికి శంభాల రాజ్యం సరైనదని రాజమాత శివగామి నిర్ణయించి ఆ బాలుడికి రాజమాత శివగామి ఫణీంద్ర బాహుబలి అని పేరును పెట్టి వారికిచ్చేస్తుంది. రాక్షస సంహారి అయినా శిశువును తమతో ఉంచుతుంది. ఇది శివగామి తన సొంత దస్తూరితో ఆ దివ్యగ్రంథంలోని ఒక పేరాలో రాయబడి ఉంది. కాని ఇక్కడే శివగామి చేత ఒక తప్పు జరుగుతుంది. అదేంటంటే ఏ శిశువుతోటి భళ్లాకు కీడు పొంచి ఉందో ఆ శిశువును ఇచ్చేసే క్రమంలో శిశువులు కవలలైన కారణంగా తారుమారు అవుతారు. అదెలా అంటే తన దగ్గర ఉండవలసిన రాక్షస సంహారి అయిన శిశువును శంభాలకు, శంభాలలో పెరగవలసిన శిశువు వీరి చెంతకు మారుతుంది. మహేంద్ర బాహుబలి మరియు తన పరివారం ఈ రహస్యాన్ని తెలుసుకుని సంతోషపడతారు. తనకు తమ్ముడు ఉన్నాడని, జాతకరీత్యా క్షుద్రశక్తుల అంతం తన తమ్ముడి ద్వారానే అని తెలిసి మహేంద్ర బాహుబలి సంతోషిస్తాడు. దివ్యగ్రంథం వెల్లడించిన ఈ రహస్యం మహేంద్ర బాహుబలికి కొత్త శక్తినిస్తుంది. తన తమ్ముడు ఫణీంద్ర బాహుబలిని కనుగొని అతడి సహాయంతో కాళశక్తిని, భల్లాలదేవుడిని అంతం చెయ్యాలని మహేంద్ర బాహుబలి దృఢంగా నిర్ణయించుకుంటాడు. శంభాల రాజ్యం అటువంటి రహస్య రాజ్యాన్ని కనుగొనడం, ఫణీంద్ర బాహుబలిని ఒప్పించి మాహిష్మతికి తీసుకురావడం అంత సులువు కాదు. కాలసర్ప గుహలలో భల్లాలదేవుడు, కాలకేయుడు కాళశక్తితో మరింత బలం పుంజుకుంటున్నారు. మాహిష్మతి భవిష్యత్తు కోసం మహేంద్ర బాహుబలి తన ప్రస్థానాన్ని కొనసాగిస్తున్నాడు.
దివ్యగ్రంథ పఠనం ముగియగానే మహేంద్ర బాహుబలి కట్టప్పకు మాహిష్మతి బాధ్యతను అప్పగించి ఫణీంద్ర బాహుబలిని కనుగొనడం అత్యవసరం. కాబట్టి మహేంద్ర బాహుబలి తన అంగరక్షకులతో శంభాల రాజ్యం ఆనవాళ్లను తెలుసుకోవడం కోసం బయలుదేరి వెళ్తాడు. శంభాల రాజ్యం గురించి ఎవరికీ పెద్దగా తెలియదు. పురాతన కథలలో మాత్రమే దాని ప్రస్తావన ఉంది. అనేక రోజుల శోధన తరువాత మహేంద్ర బాహుబలి ఒక వృద్ధ సన్యాసిని కలుస్తాడు. ఆ సన్యాసికి శంభాల రాజ్యం గురించి, దాని స్థానం గురించి కొంత అవగాహన ఉంది. ఆ వృద్ధ సన్యాసి ఇచ్చిన సూచనల ఆధారంగా మహేంద్ర బాహుబలి తన సైన్యంతో, కొంతమంది నమ్మకమైన అనుచరులతో శంభాల వైపు ప్రయాణం మొదలుపెట్టాడు. వారి ప్రయాణం దట్టమైన అడవులు, ఎత్తైన పర్వతాలు గుండా సాగింది. అనేక రోజుల కఠిన ప్రయాణం తర్వాత వారు ఒక ప్రశాంతమైన లోయ దగ్గరకు చేరుతారు. అక్కడ అందమైన ప్రకృతి మధ్య ఒక చిన్న రహస్యమైన రాజ్యం కనిపించింది. అదే శంభాల. దాని ప్రజలు బయటి ప్రపంచం నుండి వేరుగా ఉంచారు. మహేంద్ర బాహుబలి తన అనుచరులతో కలిసి రాజ్యం లోపలికి ప్రవేశించగానే శంభాల సైనికులు వారిని అడ్డగించారు. మహేంద్ర బాహుబలి తనను తాను పరిచయం చేసుకోగానే ఆ శంభాల రాజ్య సైనికులు, ఫణీంద్ర, ఏమిటి మీ అల్లరి? ఎవరు ఈ నూతన అంగరక్షకులు అని ప్రశ్నించసాగారు. అదే సమయంలో ఏదో పని నిమిత్తం అటుగా వచ్చిన ఫణీంద్రుడికి మహేంద్ర బాహుబలి ఎదురుపడేసరికి ఆశ్చర్యపోవడం వారి వంతయ్యింది. ఈ విషయం ఆ రాజ్యమంతా దావానంలా వ్యాపించింది. అది తెలిసిన వెంటనే శంభాల రాజు, రాణి వెంటనే అక్కడికి చేరుకున్నారు. అక్కడ ఆ కవలలు మహేంద్ర బాహుబలి మరియు ఫణీంద్రను చూసి శంభాల రాజు, రాణి ఆశ్చర్యపోయారు. రాజుగారు రాణితో అంటారు, ఏమోయ్, వీరిద్దరిలో మన పుత్రుడెవరు గుర్తుపట్టగలవా అని. అదేనండి, నేనును గుర్తుపట్టలేకున్నాను అంటుంది. రాజు రాణి పడుతున్న ఇబ్బందిని గమనించిన ఫణీంద్ర మహేంద్ర బాహుబలితో అంటాడు, మిత్రమా, ఎవరు మీరు అని అడుగుతాడు. అప్పుడు మహేంద్ర బాహుబలి, సోదరా, నేను మాహిష్మతి సామ్రాజ్యాధినేత రాజమాత శివగామి ప్రాణత్యాగం మనము అనగానే శంభాలరాజు, నేను చెపుతాను అని అక్కడున్న అందరూ వినేలా, మన ఫణీంద్ర మీకు తెలిసినా ఫణీంద్ర కాదు, ఫణీంద్ర బాహుబలి అంటాడు. రాజమాత శివగామి తమకు అప్పగించిన బాలుడు ఫణీంద్ర బాహుబలి అని, అతడు బాహుబలి కుమారుడని వారందరికీ తెలియజేస్తాడు. అయితే శివగామి తమకిచ్చిన బాలుడిని ఆమె ఎందుకు అప్పగించిందో తెలియదు. శివగామి చెప్పిన వివరాలు మహేంద్ర బాహుబలి ద్వారా తెలుసుకుని వారు ఆశ్చర్యపోయారు. మహేంద్ర బాహుబలి శంభాల రాజదంపతులతో మాహిష్మతికి పొంచి ఉన్న ప్రమాదం, కాళశక్తి తీవ్రత, ఫణీంద్ర బాహుబలి మాహిష్మతికి ఎంత అవసరమో వివరించాడు. దివ్యగ్రంథం ప్రకారం ఫణీంద్ర బాహుబలి మాహిష్మతికి వచ్చి తన నిజమైన బాధ్యతను నెరవేర్చాలని కోరాడు. ఫణీంద్ర బాహుబలి తన అన్న మహేంద్ర బాహుబలిని చూసి సంతోషిస్తాడు. తన జీవితానికి ఒక గొప్ప ఉద్దేశ్యం ఉందని తెలుసుకుని అతను మరింత శక్తివంతంగా మారాలని నిశ్చయించుకుంటాడు. శంభాల ప్రజలు, ముఖ్యంగా రాజదంపతులు ఫణీంద్ర బాహుబలి నిర్ణయాన్ని గౌరవించి అతడికి విజయం చేకూరాలని ఆశీర్వదించారు. ఫణీంద్ర బాహుబలి శంభాల రాజ్య సైన్యంలో కొంతమంది నిష్ణాతులైన యోధులను వెంటబెట్టుకుని మహేంద్ర బాహుబలితో కలిసి మాహిష్మతి వైపు బయలుదేరాడు.
మాహిష్మతిలో కాళశక్తి దాడులు తీవ్రతరం అవుతున్నాయి. మహేంద్ర బాహుబలి, ఫణీంద్ర బాహుబలి మరియు అవంతిక శంభాల సేనతో కలిసి మాహిష్మతికి చేరుకోగానే ప్రజల్లో కొత్త ఆశలు చిగురించాయి. మహేంద్ర బాహుబలి, ఫణీంద్ర బాహుబలి, కట్టప్ప తమ వెంట ఉన్న సేనలతో కాలసర్ప గుహల వైపు కదులుతారు. అక్కడ భల్లాలదేవుడు, కాలకేయుడు కాళశక్తితో మరింత శక్తివంతంగా మారారు. ఒక భయంకరమైన యుద్ధం మొదలవుతుంది. ఈ కీలక తరుణంలో దివ్యగ్రంథంలోని రహస్యం ప్రకారం ఫణీంద్ర బాహుబలి రంగంలోకి దిగుతాడు. రాజమాత శివగామి ఉద్దేశించిన విధంగా ఫణీంద్ర బాహుబలి తన జన్మ రహస్యాన్ని, కాళశక్తిని అంతం చేయగల తన ప్రత్యేక శక్తిని మేల్కొల్పడానికి, కాళశక్తిని ప్రసన్నం చేసుకోడానికి కట్టప్ప తోడురాగా కాలసర్ప గృహవైపునకు పోరాడుతూ ముందుకు కదులుతారు. అదే సమయంలో అక్కడకు చేరుకున్నాడు కట్టప్ప స్నేహితుడు రుద్రపురం రాజు అస్లం తన సేనలతో. అలా జయజయధ్వనుల మధ్య యుద్ధం దద్దరిల్లుతుంది. తనలోని రాక్షస సంహారక స్వభావాన్ని మేల్కొల్పిన ఫణీంద్ర కాళశక్తితో నేరుగా పోరాడతాడు. ఫణీంద్ర బాహుబలి కాళశక్తిని శాశ్వతంగా బంధించడంలో విజయం సాధించగానే కాలకేయుడి ఆత్మ తిరిగి శాశ్వతంగా అదృశ్యమవుతుంది. భల్లాలదేవుడి బలం క్షీణిస్తుంది. బలహీనపడిన భల్లాలదేవుడిని ఫణీంద్ర చంపబోయే క్షణంలో మహేంద్ర బాహుబలి ఆపుతాడు. రాజమాత శివగామి ప్రేమకోసం, భవాని ప్రేమకోసం, బిజ్జల తాతకోసం వదిలేద్దాం, మనిషిగా మారే చివరి అవకాశాన్నిద్దాము అంటాడు మహేంద్ర బాహుబలి. ఆ మాట అనగానే ఫణీంద్ర తన దగ్గర ఉన్న కత్తిని కిందకు వదిలేస్తాడు. ఆ కిందపడ్డ కత్తిని అందుకున్న భల్లా తిరిగి వేటువేయబోతాడు. అక్కడే ఉన్న బిజ్జలదేవుడు బల్లాను ఆపి, వద్దు బల్లా, వద్దు. చిన్నవారైనా వారికున్న బుద్ధి చాలా పెద్దది, ఆశయం ఇంకా గొప్పది. వాళ్ల ఆశయం ముందు మనం ఓడాము, మనము తప్పు చేశాం భల్లా, ఆ తప్పును ఇంకోసారి చేయొద్దు అని వారిస్తాడు. ఇంతటితో యుద్ధం ముగుస్తుంది. మాహిష్మతి రాజ్యంలో శాంతి, సుభిక్షం తిరిగి వస్తాయి. మహేంద్ర బాహుబలి తన తమ్ముడు ఫణీంద్ర బాహుబలితో కలిసి రాజ్యాన్ని పాలిస్తాడు. ఇటువైపున భవానీ, భల్లా, బిజ్జల తమ శేష జీవితాన్ని ఆశ్రమంలో ప్రశాంతంగా గడుపుతున్నారు. మహిష్మతి చరిత్రలో మహేంద్ర బాహుబలి, ఫణీంద్ర బాహుబలిలు రాక్షస సంహారులుగా, ధర్మ సంరక్షకులుగా చిరస్థాయిగా నిలిచిపోతారు. భవిష్యత్ తరాలకు వారి కథ ధైర్యం, ధర్మం, కుటుంబ బంధం యొక్క ప్రాముఖ్యతను బోధిస్తుంది.